Hello friends, welcome back to my channel. ఈరోజు నేను చూపించే రెసిపీ గ్రీన్ చిల్లీతో చేసిన గుత్తి వంకాయ కర్రీ. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. చాలా రకరకాలుగా చేస్తూ ఉంటారు గుత్తి వంకాయ కర్రీని. ఈసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇది రోటీ, చపాతీ అలాగే రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టేసి దాంట్లో 1 టీ స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. కొద్దిగా వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకోవాలి. తర్వాత 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీరా వేయాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత లవంగాలు ఒక 3 వేసుకోవాలి. అలాగే చెక్క లవంగాలు కొద్దిగా వేసుకోవాలి. అలాగే కరివేపాకు ఒక 6-7 రెమ్మల వరకు వేసుకోండి. కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. అలాగే పచ్చిమిర్చి ఒక 6-7 వరకు వేసుకోండి. కొంచెం కారం తినేవాళ్ళైతే ఇంకా పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ వేసుకోండి. అలాగే వెల్లుల్లి ఒక 3-4 వరకు వేసుకోవాలి. 1 ఇంచు అల్లం ముక్క ఈ విధంగా కట్ చేసి 1 నిమిషం పాటు ఫ్రై చేయాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసిన వాటన్నింటిని మిక్సీ జార్లో తీసుకున్న తర్వాత దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. పోసుకొని వంకాయల్ని 4 ముక్కలుగా మిడిల్లో కట్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఒక 5-6 నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఆ తర్వాత ఆనియన్స్ అలాగే టమాటాలను ఒక్కొక్కటిగా క్యూబులాగా ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఫ్రై చేసుకున్న వాటన్నింటిని మిక్సీ జార్లో తీసుకున్న తర్వాత ఆనియన్స్ అలాగే టమాటాలు వేసి కొంచెం వాటర్ పోసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయలు కూడా మగ్గేయండి. వీటన్నిటిని పక్కకు తీసి పెట్టుకోవాలి. దీంట్లోనే 1 టీ స్పూన్ వరకు మళ్ళీ నూనె వేసుకొని బిర్యానీ ఆకు ఒకటి వేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందాక మిక్సీ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసుకొని దోరగా ఫ్రై చేయాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు 1 టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఫ్రై చేయాలి. ఇప్పుడు మెంతాకు ఒక హాఫ్ కట్ట వరకు తీసుకున్నాను. చూడండి, కాడలు కూడా చాలా లేతగా ఉన్నాయి. లేతగా ఉంటే కాడలు కూడా వేసుకోండి, ముదురుగా ఉంటే మటుకు ఆకులు ఒకటి వేసుకోండి. ఈ విధంగా శుభ్రంగా కడిగేసిన తర్వాత సన్నగా కట్ చేసుకోవాలి. మెంతాకు అనేది గ్రేవీ ఐటెంలో ఏ దాంట్లో అయినా వేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా కట్ చేసుకొని ఈ ఫ్రై చేస్తున్న ఈ మసాలా పేస్ట్లో వేసుకొని కలుపుకోవాలి. వేసి ఒక నిమిషం పాటు కలిపేసి మగ్గబెట్టాలి. ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్న ఈ వంకాయల్లో ఈ పేస్ట్ని లోపల స్టఫ్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా పెట్టుకుంటే లోపల కూడా కొంచెం వంకాయ స్పైసీగా ఉంటుంది. నేను వంకాయలు తక్కువగా ఉన్నాయి కాబట్టి ఇలా చేశాను. వంకాయలు కొంచెం ఎక్కువగా వేసుకునే పట్టితే మీరు డైరెక్ట్గా ఫ్రై చేసుకొని ఈ పేస్ట్లో వేసేసుకోవచ్చు. అన్ని వాటికి ఈ విధంగా పెట్టిన తర్వాత ఒక నిమిషం మూత పెట్టి మగ్గించాలి. ఆ తర్వాత ఈ కర్రీకి సరిపడగా కొద్దిగా వాటర్ పోసుకోవాలి. అలాగే మిక్సీ జార్లో ఉన్న ఆ మసాలా పేస్ట్ చుట్టూరా ఉండేది కొంచెం వాటర్ వేసుకొని ఆ వాటర్ కూడా దీంట్లో పోసుకోవాలి. మూత పెట్టుకొని ఒక 5-6 నిమిషాల పాటు మగ్గించాలి. చూడండి, 5-6 నిమిషాల తర్వాత ఆల్మోస్ట్ కర్రీ ఉడికింది. ఇప్పుడు కాడలతోనే ఉన్న కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసి వేసాను. వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీకి సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. ఇందాక వంకాయలు ఫ్రై చేస్తున్నప్పుడు వేసాను, మళ్ళీ ఇప్పుడు వేసాను. అలాగే చింతపండు వాటర్ వచ్చేసి 3 టేబుల్ స్పూన్స్ వేసాను. పులుపు కొంచెం చూసుకొని వేసుకోండి. వేసి ఒకసారి బాగా కలిపిన తర్వాత మూత పెట్టుకుని ఒక నిమిషం పాటు ఉడికించాలి. చూడండి, కొంచెం నూనె తేలిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. చాలా సింపుల్గా చేసుకునే పచ్చిమిర్చి gutti vankaya curry ready. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.